Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పులిహోర. దీన్ని ఎప్పుడులాగా చింతపండుతో లెమన్తో కాకుండా చింతతొక్కు మనం ఇయర్లీ వన్స్ ఒకసారి చేసుకొని పెట్టుకునేటువంటి చింతకాయ పచ్చడి తొక్కుతో పులిహోర రెసిపీ అండి. ఇది రెగ్యులర్ పులిహోర కంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కాను కుక్కర్ని తీసుకొని 1 కప్ రైస్ని యాడ్ చేసుకుందాము. దాన్ని నీట్గా క్లీన్ చేసుకునేసి 1 కప్కి 2 కప్స్ వాటరు, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత దానిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేద్దాము. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్స్ వరకు పల్లీలను యాడ్ చేసి ఫ్రై చేసుకుందాము. పల్లీలు ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా పల్లీలను యాడ్ చేసుకొని తర్వాత 1 స్పూన్ వరకు శనగపప్పును, 1 స్పూన్ మినప్పప్పును, 10 నుంచి 15 వరకు కాజును యాడ్ చేసుకుందాము. అలాగే 1 స్పూన్ వరకు జీరాను, హాఫ్ స్పూన్ ఆవాలను వేసుకొనేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు ముందుగా మనం చీల్చి పెట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకుందామండి. గ్రీన్ చిల్లీని కూడా 1 మినిట్ పాటు ఫ్రై చేయనిచ్చి దానిలో రెడ్ చిల్లీని 2 వరకు తీసుకొనేసి ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ 2 రెమ్మల వరకు కరివేపాకు రెబ్బలను, అలాగే కొంచెం పసుపును, మన టేస్ట్కి తగినట్లు సాల్ట్ని కూడా యాడ్ చేసుకునేసి మిక్స్ చేసుకొని ఆ పోపు మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్ను ఒక బౌల్లోకి తీసుకొనేసి దానిలో చింతపండు తొక్కు, అంటే దీనిలో మనకు పసుపు, ఉప్పు, అలాగే ఆముదాన్ని కలిపేసి నూరుకొని పెట్టుకుంటామండి స్టోర్ చేసుకోవడానికి. అది దాన్ని యాడ్ చేసుకుందాము. దీంట్లో ఉప్పు ఉంటుంది కనుక మనం ఉప్పు యాడ్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకొనేసి దానిలో ముందుగా పోపు పెట్టుకున్నటువంటి పోపు దినుసులను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొనేసి పక్కన పెట్టేసుకుందాము. ఇది చేసినప్పుడు కంటే ఒక 1 అవర్ గడిచిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. దానిలో ఉన్న పులుపు కానీ ఉప్పు కానీ అలాగే ఆముదం ఫ్లేవర్ కానీ పట్టేసి చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching our videos. Thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.